హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ బోటి కర్రీ. బోటి కర్రీ తినడం ఇష్టమే కానీ బోటీని క్లీన్ చేసుకోవడం కష్టంగా ఉంటుందని దీన్ని చాలా తక్కువగా వండుకుంటూ ఉంటారు. మన ఇంట్లో ఈ కర్రీని ఇష్టంగా తినేవారు ఉంటే వాళ్ళ కోసం కష్టమైనా చేయాల్సిందే కదండి. తెలంగాణ దావతులల్లో ఖచ్చితంగా ఉండాల్సిన రెసిపీస్ తలకాయ కూర, బోటి. దావతులల్లో ఈ రెండు రెసిపీస్ని అస్సలు మిస్ చేయరు మా వాళ్ళు. మీ ఇంట్లో కూడా బోటీని ఇష్టంగా తినేవారు ఉన్నారా? ఒక కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు. బోటి కర్రీ చేసుకోవడానికి హాఫ్ కేజీ బోటీని తీసుకున్నాను. ఇలా కట్ చేసిన బోటీని తెచ్చుకుంటే క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. కాస్త ఇందులో మరిగించిన వాటర్ని వేసుకోవాలి. నీళ్లు కాస్త హీటు తగ్గేంత వరకు అలా ఉండనిచ్చి ఐదారు నిమిషాల తర్వాత బోటీలో ఇలా ఉండేదానిని బొంత అంటాము మేమైతే. వేడి నీళ్ళలో వేయడం వల్ల ఈ పైన ఉన్న దానిని ఈజీగా తీయడం వస్తుంది. వీటన్నిటికీ ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాక రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రం చేసుకోవాలి. మరొకసారి వేడి నీటిని వేసి కడుక్కోవాలి. బోటీని మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్లీన్ చేసుకున్న బోటీని కుక్కర్లో వేసి one teaspoon salt, half teaspoon పసుపును వేసుకొని వాటర్ని వేసి కుక్కర్పై మూత పెట్టి ఐదారు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బోటి ఉడికిందో లేదో ఒకసారి ఇలా చూసుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది బోటి. ఈ వాటర్లో నుండి బోటిని తీసి మరో రెండు మూడు సార్లు శుభ్రమైన వాటర్తో కడుక్కోవాలి. ఇలా క్లీన్ చేసి వాటర్ లేకుండా పెట్టుకోవాలి బోటీని. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఒక కప్పు ఆనియన్స్ను వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక ఇందులో పచ్చిమిర్చిని, కాస్త పుదీనాని, కాస్త కొత్తిమీరను వేసి హాఫ్ టీ స్పూన్ పసుపుని, వన్ టీ స్పూన్ సాల్ట్ను వేసి రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఒక కప్పు టమాటా ముక్కలను వేసి మొత్తం కలిసేలాగా కలిపి, టమాటా ముక్కలు ఇలా ఉడికాక ఇందులో క్లీన్ చేసి ఉడికించిన బోటీని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన బోటీలో వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసి మొత్తం కలిసేలాగా కలిపి ఐదారు నిమిషాలు ఇలా ఫ్రై చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో హాఫ్ గ్లాస్ హీట్ వాటర్ని వేసుకోవాలి. ఇలా కర్రీస్లలో వాటర్ పోయాల్సి వచ్చినప్పుడు హీట్ వాటర్ని వేసుకోవాలి. నార్మల్ కూల్ వాటర్ని వేస్తే హీట్గా ఉన్న కర్రీ చల్లగా అయ్యి మళ్ళీ హీట్ అవ్వడానికి కాస్త సమయం పడుతుంది. అందుకనే మన పెద్దవాళ్ళు ఇలా వాటర్ వేసే కర్రీస్ వండేటప్పుడు కర్రీ పైన మూత పెట్టి మూత పైన బౌల్లో వాటర్ వేసి పెడతారు. అలా చేయడం వల్ల పైన పెట్టిన వాటర్ హీట్ అవుతాయి. ఆ వాటర్ని కర్రీకి వాడుకోవచ్చు. ఇందులో వాటర్ వేసాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పది నిమిషాలు కర్రీని ఉడికిస్తే సరిపోతుంది. ఇలా అవుతుంది కర్రీ. ఇందులో వన్ టీ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala, రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడి ఇష్టం లేని వారు స్కిప్ చేయండి. కాస్త కొత్తిమీరను కూడా వేసి టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే వేసి టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడిగా బోటి కర్రీ రెడీ అయ్యింది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ కర్రీ రైస్తోనూ చపాతీతోనూ చాలా బాగుంటుంది. మీకు బోటి కర్రీ అంటే ఇష్టమైనా ఓ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి టేస్టీ వంటలను నేను పరిచయం చేస్తూ ఉంటాను. ఇలాగే ఈ రెసిపీ చూసి మీరు ఈ కర్రీని ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. బోటీని మనం ఎంత నీట్గా క్లీన్ చేస్తే బోటీ కర్రీ మనకి అంత టేస్టీగా వస్తుందండి. ఇదే పెద్ద టిప్పు ఈ కర్రీకి.